పేరుతో కావచ్చు, లేకపోతే ఈ బిజినెస్ ఆపర్చునిటీ పేరుతో కావచ్చు, ఎలా ఒక నైస్గా ఒక హనీ ట్రాప్ లాగా మీకు చేస్తారనేది ఇక్కడ నేను ప్రాక్టికల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అయితే ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మనం మాట్లాడుకోవాలండి. మాస్టర్ మైండ్ గురించి నెపోలియన్ హిల్ చెప్తారు లా ఆఫ్ అట్రాక్షన్లో. అయితే దీంట్లో మనం థింక్ అండ్ గ్రో రిచ్ book చదివితే కనుక ఇది అర్థమవుతుంది. అయితే మీరు ఆ బుక్ చదవాల్సిన పని లేదు, నేను చెప్పే విషయం ఇక్కడ వినండి, మీకు అర్థమవుతుంది. ఒక నిర్దిష్ట లక్ష్యాన్ని సాధించడానికి ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తుల మధ్య సఖ్యతతో జ్ఞానం మరియు శ్రమని సమన్వయం చేయటం. అంటే ఒక రెండు మూడు కంటే ఎక్కువ మంది మైండ్స్ని తెలివిగల వాళ్ళని సమన్వయం చేయడం ద్వారా ఒక పెద్ద లక్ష్యాన్ని సాధించవచ్చు అని చెప్పారండి. ఇది రియల్గా నిజమే, మనం కొన్నిసార్లు ప్రయత్నించినప్పుడు అర్థమవుతుంది. అయితే ఒక టీమ్గా పనిచేస్తే సక్సెస్ అవటం అనేది. అయితే ఇక్కడ కొన్ని వేల దుష్ట శక్తులు కలిసేసేసి ఏదో ఎవరైతే ఇప్పుడు బయట నార్మల్ పీపుల్ ఉన్నారో వాళ్ళని ఎమోషన్స్ రైజ్ చేసి వాళ్ళని మోసం చేస్తే ఎట్లా ఉంటుంది అనేది ఈ ఇన్ఫ్లుయెన్స్.